Hi అండి, అందరూ బాగున్నారా? నమస్తే అండి. Welcome to Godarolla Chethi Vanta. ఈరోజు మన స్పెషల్ ఏంటంటే మురుకులు అండి. మురుకులు, జంతికలు అంటాం కదా మనము.
అది తెలంగాణలో మురుకులు అంటారు.
అవును.
ఇప్పుడు నువ్వు ఆంధ్ర స్టైల్ వండుతున్నావు కాబట్టి ఏమంటారు?
అవును, మనం జంతికలు చేయబోతున్నామండి. ఇప్పుడైతే నేను వేడి నీళ్ళు పెట్టాను, సాల్ట్ వేసాను, వేడి అవుతున్నాయి, చూపిస్తాను. ఇప్పుడైతే వరిపిండి అండి, వరిపిండి, ఇదేమో శనగపిండి.
ఇంకా
శనగపిండి చూసారు కదా, ఇది పుట్నాల పిండి అండి. శనగపిండి అంటే పచ్చి శనగపప్పుది కాదు, ఇది పుట్నాల పిండి అన్నమాట. ఈ రెండు కలిపి ఇప్పుడు మనము జంతికలు చేయబోతున్నాము. మరి ఎలా చేయాలి, మరి దీంట్లో ఏమేమి వేసుకోవాలి అన్నీ కూడా నేను చూపిస్తాను. లైవ్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Godarolla Chethi Vanta మర్చిపోవద్దు. ఇది Vlogs లాగా పెడుతున్నాం కదా లైవ్లో, మీరందరూ కూడా చూడాలి తప్పనిసరిగాను. వేడవుతాయని చూస్తున్నాను.
ఇంకా నోటిఫికేషన్ శతకొండ వేస్తున్నాడు మన మీద.
ప్లీజ్ యూట్యూబ్ వారు కొంతమందికి నోటిఫికేషన్ పంపించండి.
ఎందుకని ఇవ్వట్లేదు మాకు అంటే, పొద్దున్న ఒక వీడియో అప్లోడ్ చేసాం కదా, అందుకు మనల్ని
ఈరోజు మార్నింగ్ ఈయన దుబాయ్ లైఫ్ స్టోరీ అని బ్యాచిలర్గా ఉన్నప్పుడు
ఈరోజు మార్నింగ్ ఈయన
నాలుగో పార్ట్ కింద మరి ఇన్ లైఫ్ స్టోరీ కొంచెం చేసి పెట్టడం జరిగింది.
దూరం
వీడియో ఆల్రెడీ యూట్యూబ్లోకి వచ్చిందండి. మీరందరూ కూడా చూసి ఎలా ఉందనేది మీరు చెప్పాలి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. ఏంటంటే ఈరోజు ఒక స్పెషల్ వీడియో లాగా ఉంటుంది అది. ఈ గల్ఫ్ కంట్రీలో యాక్సిడెంట్ అవ్వటం అంటే అది చాలా ఏమని అనుకోవాలంటే మన ఇండియా రూల్స్ వేరేగా ఉంటాయి, ఇక్కడ రూల్స్ అయితే వేరేలా ఉంటాయి.
దురదృష్టకరం.
ఇక్కడ ఏదంటే అదే, ఇంకా మనం ఏది కూడా మాట్లాడటానికి కూడా సరిపోము. అటువంటి విషయాలు, అటువంటి సంఘటన మా జీవితంలో జరిగింది. అయితే మరి గొప్ప ఆశ్చర్యకరంగా ఈయన బయటకు రావటం జరిగింది. ఇంకా ఉందండి స్టోరీ, చెప్తారు. ప్రస్తుతానికైతే నాలుగో పార్ట్, ఎందుకంటే అది నిన్నే చేయటం జరిగింది కానీ అప్లోడ్ అవ్వట్లేదు, అందుకన్నమాట కొంచెం లేట్ అయింది. చాలా కష్టపడ్డారు. వీడియో లెంత్ అయిందో ఏమో మరి తెలియదు. మీరందరూ కూడా చూసి ఎలా ఉందనేది కొంచెం చెప్పండి. ఏంటంటే ఈ వీడియో మరి కొంతమందికి
రీచ్ అవుతుంది.
అవును, రీచ్ అవుతుంది. దుబాయ్ వచ్చి పని చేసుకోవాలి, వేరే వేరే జాబుల మీద కూడా ట్రై చేస్తూ ఉంటారు కదా, అటువంటిటప్పుడు ఈ వీడియోలు కొంతమందికైనా ఉపయోగపడతాయని మేము ఇలా వివరించడం జరుగుతుంది. మీకు ఇష్టమైతే కనుక మీ అభిప్రాయం ఏంటి, మా వీడియోలు చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది అని కామెంట్ చేయండి. వేడవుతున్నాయండి, కొంచెం మరిగితే సరిపోతుంది. మనం జంతికలోకి నీళ్లు వేడి చేసుకుని వేసుకుంటే కనుక గుల్లగా వస్తాయి. అందుకని నీళ్ళు ముందు సాల్ట్ వేసుకుని మరగపెట్టుకోవాలి. మరిగిన తర్వాత ఆ నీళ్ళు ఇప్పుడు ఇలా పిండిలో వేసుకుని కలుపుకోవాలి. మనకి జంతికలు వేసుకునేది ఉంటుంది కదా కుడక, ఇదండి. ఇది దీంట్లోకి ఇలా ముద్దలాగా చేసి ఇలా పెట్టాలన్నమాట. దీంట్లో పెడితే కనుక అప్పుడు మనం ఫ్రెష్ చేసినట్లయితే, ఇలా నొక్కినట్లయితే అప్పుడు దానికి సరిపడది వస్తుంది. మరి టైట్గా ఉన్నా కానీ మనకి చేతులు నొప్పి పుడతాయి. కనుక తగినంత మనకి నొక్కటానికి వీలుగా ఉన్నంత లూజ్గా మనం చేసుకోవాలి. నేను చూపిస్తాను అన్నీ కూడాను. బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే మనం ఉప్పు వేసి ఈ నీళ్ళు వేడి చేసాం కదా, మరుగుతూ ఉన్నాయి. ఇదేంటంటే సాల్ట్ ఎలాగుందో చెక్ చేసుకోవాలండి. ఇది నీళ్ళు ఉప్పుగా ఉండాలండి. ఇది నీళ్ళు ఉప్పుగా ఉంటే కనుక ఈ పిండ్లు మనం అన్ని కలిపి వేసుకునేటప్పుడు పిండి కలుపుకున్నప్పుడు కరెక్ట్గా సాల్ట్ సరిపోతుంది. సప్పగైనా బాగుండదు, ఉప్పు ఎక్కువైపోయినా కూడా బాగుండదు కదా, అందుకని చెప్తూ ఉన్నాను అనమాట. నాకైతే ఉప్పుగా ఉన్నాయి ప్రస్తుతానికి. కలుపుదాము, చూద్దాం. ఇంకా బాయిల్ అవుతుంది, స్లో ఫ్లేమ్ మీద పెట్టాను. ఇదండి వరిపిండి. ఇది ఒక అర కేజీకి కేజీ లోపు ఉంటుంది. ఎందుకంటే మేము దుబాయ్ నుంచి ఇండియా వెళ్ళిపోతున్నాము. చూపించాను. మేము దుబాయ్ నుంచి ఇండియా వెళ్ళిపోతున్నాము. నా దగ్గర పుట్నాల పిండి ఎక్కువగా ఉంది, అందుకని ఈసారి పుట్నాల పిండి ఎక్కువగా తీసుకుని నేను జంతికలు చేస్తున్నాను. గుల్లగానే ఉంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. మీరు ఒకవేళ చేస్తున్నట్టయితే కనుక కేజీ పిండికి పావు కేజీ పిండి లేదంటే అర కేజీ పిండి అలా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా వస్తాయి. నేను ఇప్పుడైతే వరిపిండిలో ఈ పుట్నాల పిండి అంతా వేసేస్తున్నాను. అది వరిపిండి కొన్ని అయితే కనుక గుల్లగా వస్తాయండి, ఒక్కొక్కసారి పిండి కూడా తేడా ఉండి గట్టిగా ఉంటాయి, అది కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు రెండు పిండిలు కూడా ఇలా కలిసేంత వరకు కూడా ఇలా కలిసిపేసుకుందాం మొత్తము. ఇలా మొత్తం కలిపేసుకుని వేడి నీళ్ళు వేసుకుని కలుపుకుంటే గుల్లగా ఉంటాయి అన్నమాట. అందుకనే వేడి నీళ్ళు వేసి కలుపుకోవాలి. నార్మల్ నీళ్ళు వేసేసి కలిపితే కనుక పట్టు పట్టమని గట్టిగా ఉంటాయి అన్నమాట, నవలటానికి గట్టిగా ఉంటాయి. చూసారు కదా, ఇదిగో రెండు పిండ్లు కలిపి ఇలా మొత్తం కలిపేసానండి. ఇప్పుడు దీంట్లో మనము నువ్వులండి, ఇవి నువ్వులు ఒక టేబుల్ స్పూన్ ఉంటాయి తీసుకున్నాను. ఇది వాము, నేనైతే వాము యాడ్ చేస్తున్నాను, మీకు ఇష్టమైతే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఒక స్పూను వాము వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకుందాం. కలిపేసాము. ఇప్పుడు మనం వేడి చేసాం కదండి సాల్ట్ వేసిన వేడి నీళ్ళు. లేదు లేదు, మామూలుగా ఇలానే వేసుకుంటాము. ఓకే, కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. నేను ఇంచుమించు 1 లీటర్ నీళ్ళ వరకు పెట్టానండి. ఎక్కువ ఏం అవ్వవు, మిగిలిపోతాయి అంతే సాల్ట్ వాటర్, అది పర్వాలేదు.
ఇలా నీళ్ళు వేసుకుంటూ ఈ ఉండలన్నీ కూడా ఈ పిండి అంతట్లోనూ ఉండలు కట్టుకోకుండా ఇలాగా కలిపేసుకుని ఒక చోట పెట్టుకుని తడి చెమ్మ చేసుకుని నేను చూపిస్తాను. చేతికి తడి చేసుకుంటూ మనం జంతికలు ఒక్కొక్కటిగా మనం వేసేసుకోవచ్చు. వేడి నీళ్ళు వేయటంతో ఏమవుతుందంటే పిండి ఉడుకుతుంది, వేడికి ఉడికి గుల్లదనం వస్తుంది అనమాట. అందుకనే వేడి నీళ్ళు వేస్తారు. ఒకవేళ ఈ వాటర్ సరిపోకపోయినా కూడా మళ్ళీ కొంచెం వాటర్ వేడి చేసుకుని కలుపుకునే ఛాన్స్ ఉంటుంది. మనం పెట్టుకున్న వాటర్ సరిపోలేదని టెన్షన్ పడద్దు, అదే టెన్షన్ పడక్కర్లేదు. మళ్ళీ కొంచెం వేడి నీళ్ళు వేడి చేసుకుని కలుపుకునే అవకాశం కూడా ఉంటుంది అనమాట. పుట్నాలు పిండి చక్కటి సువాసన వస్తుంది, కమ్మటి వాసన. మనం కలుపుకునే వాటర్లో ఉప్పు ఎక్కువ ఉండాలి, నోటికి ఉప్పుగా ఉండాలి. ఉప్పుగా ఉంటే కనుక ఈ పిండికిలో కలిసేటప్పటికి మనకి జంతికలు తినేటప్పటికి చక్కగా సాల్ట్ సరిపోతుంది అనమాట. ఇంటి దగ్గర అయితే చక్కగా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ, నాకు ఇంచుమించు పట్టేసిందండి వాటరు. ఈ వాటర్ అంతా కలిపిన తర్వాత ఎలా ఉంటుందో చూసి సరిపోకపోతే కనుక మళ్ళీ వేడి చేసుకుందాము. చాలా వేడిగా ఉంది. కాలుతుంది. చేయి తడి చేసుకుంటా కూడా నీళ్ళు ఉంటే మంచిది. కొంచెం నీళ్ళు ఇస్తే.
ఇంచుమించు లీటర్ నీళ్ళు పెట్టని అయిపోయి మనం కొంచెం కొంచెం తడి చేసుకుంటూ చేతికి ఉండలాగా అయితే సరిపోతుంది. ఉండ అవుతుందండి, ఇలా ఉండ అవుతుంది. ఇంకా కొంచెం చల్లారితే కనుక మనకి అవకాశంగా ఉంటుంది అనమాట తొందర తొందరగా చేసుకోవటానికి. ఇంతలో మనం ఏం చేస్తామంటే ఈ చిన్న స్టవ్ మీద వేరే స్టవ్ పక్కనే ఉంది కదా, ఇది వేడి చేసి కొంచెం అయితే సరిపోతుంది. పెట్టాను. ఆయిల్ can ఎక్కడ పెట్టాను? అక్కడ దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే ముందు ఆ వాటర్కి సరిపడా వేసుకున్నాను, సరిపోతాయి అనుకున్నాను, సరిపోలేదు. ఓకే, మీరేం చేస్తారు?
నేను చూస్తున్నాను ఎవరు వస్తారా, అని.
ఇంకా ఎవరు రాలేదా?
ఇద్దరు ఉన్నారు, మాట్లాడట్లేదు, సైలెంట్గా చూస్తున్నారు.
హాయ్ అండి.
ఇంకెవరైనా వస్తారేమో చూస్తున్నాం. ఈ టైం అసలు మనం సింగిల్గా లైవ్ చేసినప్పుడు ఇప్పుడు మంది చూడాలి.
అవును,
ఎందుకంటే ఈరోజు వీక్గా ఉన్నారు, పండుగ, సినిమాలు, టూర్స్, చాలా చాలా ప్రోగ్రామ్ మీద ఉంటారు ఈరోజు. రేపు 3 రోజులు కోడి పందాలు గీలు కోడి పందాలు.
ఏంటి జున్ను పాలు 5 ఫ్రిడ్జ్లో ఉన్నాయి పెట్టుకొచ్చాను నేను, దాన్ని కూడా నేను రెడీ చేసి ఈవినింగ్ పెట్టేసుకుంటాను. అది మాకు ఇండియా నుంచి జున్ను పాలు వచ్చినాయి, మా సొంత గేదె పాలే అవి. జున్ను పాలు ఇంకా కొంచెం ఉండిపోయినాయి, మరి మేము వెళ్ళిపోయేటప్పుడు వేస్ట్ అయిపోతాయి కదా, అందుకని అవి కూడా చేసేద్దాము అని తీసి ఇప్పుడు దీనిని నీటిలో పెట్టాలన్నమాట. ఎలా అంటే ఇదిగోనండి, ఇవి మా ఇంట్లో మా సొంత పాడే, అంటే గేదె పాలు అన్నమాట, జున్ను పాలు. ఇవి ఫుల్గా వచ్చినాయి నాకు. నేనైతే ఇంతవరకు వాడేసాను, 2 సార్లు చేశాను, ఇంకొంచెం ఉన్నాయి. ఇప్పుడు ఇంచుమించు ఈ కొంచెం పాలకి లీటర్ పాలు కలుపుతాయి ఇంచుమించు. ఓకేనండి, చూద్దాం. ఈ వంట చేసుకుంటూ నేను దీన్ని కూడా ప్రిపేర్ చేసేస్తాను. ఇప్పుడు మనం ఇది కరిగేంత వరకు కూడా నీటిలో పెట్టుకోవాలి. చల్లనీళ్ళు ఒక గిన్నెలో పెట్టేసి ఇలా పెట్టేసుకుంటే మొత్తం కరిగిపోతాయి అన్నమాట. మాకు ఎవరైనా వచ్చినప్పుడు ఇంటి దగ్గర నుంచి ఈ పాలని ఇంకా నెయ్యి అని అటువంటివి అన్నీ కూడా పంపిస్తారు. గోంగూర ఇంకా అటువంటివన్నీ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే మేము జాగ్రత్తగా స్టోర్ చేసి పెట్టుకుంటాం అన్నమాట. నాకు ఈ పాలు వచ్చి ఇంచుమించు ఎన్నాళ్ళు అవుతుందంటే సంవత్సరం, 2 సంవత్సరాలు అయిపోయిందా, సంవత్సరం అవుతుంది. ఇప్పుడు ఇలా పెడితే కనుక ఇది కొంచెం చల్లగా ఉంది కాబట్టి టైం పడుతుంది. ఈ నీళ్ళు కూడా వేడైపోయినాయి, పెట్టేద్దాము. ఇంతలో దీంట్లో వాటర్ అంతా పోయింది కదా, ఆయిల్ వేసుకుందాం. నైఫ్ కావాలి దీనికి. మనకి జంతికలకి ఎంత అవసరమో ఆయిల్ అంతే యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, ఇంచుమించు హాఫ్ బాటిల్ వేసేసాను. తొందరగా ఫ్రై అయిపోవాలి, నాకు డ్యూటీ కూడా ఉంది, అందుకనే మీ అందరికీ ఇవి చూపించేసి నేను వంట చేసేసి ఇక్కడ అప్పుడు మళ్ళీ నేను వెళ్ళాలని రెడీగా ఉన్నాను. వేడి నీళ్ళు అయితే రెడీ అయినాయండి. దీన్ని ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ నీళ్ళని కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇప్పుడు కలిపేద్దాం.
ఇప్పుడు చూసారు కదా, ఇలా ముద్దలాగా అవుతుంది. ఈ పిండి అంతా కూడా కలిసేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ ఉండ కింద ఎండిపోయిన దాంట్లో వేడి నీళ్ళతో పిండుకుపోయింది ఆల్రెడీ. ఇదంతా కూడా ఇలా కలిపినట్టయితే మొత్తం పిండి అంతా కలిసి కొంచెం మెత్తగా అయ్యి మనం జంతికలు వేసేటప్పటికి గుల్లగా వస్తాయన్నమాట. దీంట్లో ఏం వేసామండి మనం? నువ్వులు, కొంచెం వాము వేసుకున్నాము. వేసుకుంటే వాము స్కిప్ చేసి జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏది వేసినా కానీ నువ్వులు యాడ్ చేసుకుంటే మాత్రం టేస్టీగా ఉంటుంది. ఇదిగోనండి, చేతికి ఉండ అవుతుంది కదా, ఇలా ఇలా ఉండ అవుతుంది. ఇంకా కొంచెం చల్లారేటప్పటికి బాగుంటుంది. కాలిపోతుంది, వేడి వేడిగా ఉంది. హాయ్ అండి, ఎవరైనా మా లైవ్ చూస్తుంటే కనుక లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేస్తే కనుక లైక్ వస్తుంది. మనం జంతికలు చేయబోతున్నాం కొంతసేపట్లో. మీరు ఎవరు కూడా స్కిప్ అవ్వకుండా ఉండండి. జంతికలు ఎలా వచ్చినాయో నేను చూపిస్తాను. ఉప్పు చూడండి, సరిపోయింది. ఇంకెయ్యాల చాలా
టేస్ట్ వస్తుంది.
సరిపోతుంది కదా.
ఇక్కడ లేట్ ఏంటి అసలు మన వాళ్ళు మన వీడియోస్ వస్తున్నారా లేకపోతే ఏంటి?
నోటిఫికేషన్ ఎంతవరకు వెళ్ళిందనేది తెలుస్తుందండి. ప్లీజ్ యూట్యూబ్ వారు మా నోటిఫికేషన్ ఎంతవరకు పంపించారు, ప్లీజ్ పంపించండి అందరికీ.
ఫోన్ ఆన్ చేయలేదు. హాయ్ అంటే ఎవరు నాకు సరే.
ఎవరు? ఇదిగోనండి, పిండి అంతా కూడా ఇలా చేసుకున్నాను కదా, ముద్దలాగా అయ్యింది. ఇప్పుడు కొంచెం కొంచెం ఇంకా నాకు వేడి చేసుకున్న నీళ్లు మిగిలినవి అవి తడి చేసుకుంటూ చెయ్యిలా తడి చేసుకుని, ఇప్పుడు ఇది ఉంది కదా మనం జంతికలు నొక్కుకునేది, దీనికి కూడా కొంచెం తడి చెమ్మ ఇలా చేసి తడి, అప్పుడు మనం ఒక్కొక్కటిగా పిండుకుని ఇందులో వేసుకోవాలి. నేను చూపిస్తాను.
ఎవరు ఫోటో లొకేషన్ పంపిస్తున్నారండి?
ఎంత తెలీదు. ఎవరు రింగ్ ఇచ్చారు?
షేక్ విల్లా 191 అంట. షేక్ విల్లా ఏంటి?
తెలీదు.
మనం తెలుసు ఎవరు కొత్తలో లొకేషన్.
రాంగ్ నెంబర్ అది.
अस्सलाम वालेकुम, कैसे भाई? गलत नंबर से डाला था आपने मैसेज, ठीक है, सही करो।
वो नंबर कौन दिया उसको?
देख के देखो। कौन दिया था ये? क्या है, ये चेक करो। शेख विलेज।
దీని మీద పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. ఇక్కడ పెట్టుకుంటాను. చిన్నది ఆఫ్ చేసేస్తాను. ఆయిల్ వేడైనట్టుంది. ఆన్సర్ వచ్చిందా?
లైక్ రావట్లేదు మాకు, ఏదో సంథింగ్ జరుగుతుంది.
చాలా వేడిగా ఉంది ఇది.
అంటే అర్థం కదా, చాలా మంది రీచ్ అవ్వట్లేదు.
ఓకే, పెట్టండి, ఎలా అవకాశం ఉంటే అలా చేయండి.
ఎందుకంటే అంటే ఓకే, సారీ అని రీచ్ అవ్వట్లేదు.
చాలా వేడిగా ఉంది.
అర్థం చేయటం ఎక్కువ మంది దగ్గర రీచ్ అవ్వట్లేదు.
ఓకే ఓకే,
అది నిలువ చేస్తే అప్పుడు
నిలువ చేయండి. ఇప్పుడు తీసేయండి,
ఇది ఎంత చేయాలి?
చేసేయండి.
సగం అక్కడ చేసి సగం ఇక్కడ చేస్తే ఎలా ఉంటుంది? నోటిఫికేషన్ ఎన్ని రోజులు మాత్రమే ఆన్ చేస్తారు. మన వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు నోటిఫికేషన్.
కాదండి, ఈ వీడియో చూసినప్పుడు నేను ఎలా చేస్తున్నాను అనేది మళ్ళీ ఫస్ట్ వీడియో నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు నిలువు చేయండి, అలా అయితే కొంతమందికి వెళ్తుందేమో.
షార్ట్ లో ఉంటారు ఎక్కువ మంది.
అవును,
ఇక్కడ ఏమో ఇది ఫుల్ వీడియో ఎక్కువ మంది
కట్ చేయండి, కట్ చేయండి. నోటిఫికేషన్ వెళ్ళాలి కదా మరి.
ఒకసారి చెప్పి.
హాయ్ అండి.